నమస్తే, welcome to hashtag U. నేను అనుష. ఎన్నాల్లో వేచిన ఉదయం రాబోతుందని ఆశావాహులు ఎదురు చూస్తున్నారు. Cm Revanth Reddy ఢిల్లీ టూర్తో ఈసారి మంత్రివర్గ విస్తరణ పక్కా అన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈసారైనా కేబినెట్ ఎక్స్పాన్షన్ జరిగేనా? అమాత్య యోగం దక్కే ఆ ఆరుగురు అదృష్టవంతులు ఎవరు? ఆరు బెర్తులు, ఎందరో ఆశావాహులు. ఇది తెలంగాణ కేబినెట్ విస్తరణపై ఏడాదిగా కొనసాగుతున్న సస్పెన్స్. ఇప్పటికీ మంత్రివర్గ విస్తరణపై ఎటు కొలిక్కి రాకపోవడంతో ఒక్కసారి ఆశావాహులు ఆశలు చల్లబడి మరోసారి చిగురించుకున్నాయట. అయితే ఇప్పుడు మరోసారి తెలంగాణ కేబినెట్ విస్తరణ వార్త ఇంట్రెస్టింగ్ గా మారింది. Latest developments C M P C C C chief Delhi నుంచి పిలుపు రావడం బట్టి చూస్తుంటే కేబినెట్ విస్తరణ పక్కా అన్న అంచనాలకు వస్తున్నారు ఆశావాహులు. సరిగ్గా ఇదే టైంలో Cm Revanth Reddy హఠాత్తుగా ఢిల్లీ పర్యటనకు వెళ్లడంతో మళ్లీ ఆశావాహుల్లో ఆశలు చిగురించుకున్నాయి. సీఎంతో పాటు పీసీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ను అధిష్టానం పెద్దలు పిలవడం, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. దీంతో ఈసారి ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ ఉంటుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే ఎవరికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలన్న దానిపైనే Congress అధిష్టానం C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, P C C C chief Mahesh Kumar Goud తో డిస్కస్ చేసినట్లు తెలుస్తుంది. ఇదే సమయంలో కేబినెట్ లో చోటు దక్కించుకునేందుకు పలువురు ఎమ్మెల్యేలు తమ స్థాయిలో లాబీయింగ్ చేస్తుండగా ఏ క్షణంలోనైనా మంత్రివర్గ విస్తరణపై ప్రకటన వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది దాటిపోయింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ప్రభుత్వం కొలువైన సందర్భంగా ఏర్పాటైన మంత్రివర్గమే ఇప్పటికీ కొనసాగుతుంది. రేవంత్ రెడ్డి సహా మంత్రివర్గంలో మొత్తం పన్నెండు మంది ఉండగా మరో ఆరుగురికి అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికల తర్వాత మంత్రివర్గం విస్తరణ అన్నారు. ఆ తర్వాత దసరా, దీపావళి, సంక్రాంతి అని ముహూర్తాలు గడిచిపోయాయి. ఏడాది పాలన కూడా పూర్తయింది. కానీ ఇప్పటికీ పూర్తి స్థాయి మంత్రివర్గం ఏర్పాటు కాలేదు. దీంతో అమాత్య పదవులపై ఆశలు పెట్టుకున్న ఆశావాహులు తెగ బాధపడిపోతున్నారు. మంత్రివర్గ విస్తరణపై చాలా మంది ఎమ్మెల్యేలు ఆశగా ఎదురు చూస్తున్నారు. Cm Revanth Reddy ఎప్పుడు ఢిల్లీ వెళ్లినా ఈసారి తమకు మంత్రి పదవి దక్కడం ఖాయమని తమ అనుచరులతో తెగ చెప్పుకుంటున్నారు. అంతేకాదు, కొంతమంది అయితే ఏకంగా తమ అనుకూల మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారన్న చర్చ జరుగుతుంది. Cm Revanth Reddy ఢిల్లీ వెళ్లడం, ఎమ్మెల్యేలు ఎదురు చూసి చూసి చతికలపడడం సర్వసాధారణమైపోయింది. మంత్రివర్గ విస్తరణ వాయిదా పడుతూ వస్తున్న ఎమ్మెల్యేల లాబీయింగ్ మాత్రం ఆగడం లేదన్న చర్చ జరుగుతుంది. తమ పరిచయాలు, అనుకూల వర్గాల ద్వారా ఢిల్లీ పెద్దలతో రాయబారం నడుపుతున్నారట. మంత్రి పదవిని దక్కించుకోవడానికి ఉన్న అన్ని అవకాశాలను వాడుకుంటున్నారు నేతలు. ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డితో టచ్ లో ఉంటూనే మరోవైపు ఢిల్లీ పెద్దలను కలిసే ప్రయత్నం చేస్తున్నారు. మంత్రివర్గంలో ఎలాగైనా ఈసారి తమ పేరు ఉండాల్సిందేనని కొందరు సీనియర్లు పట్టుదలతో ఉన్నారట. అసలు మంత్రివర్గ విస్తరణ ఆలస్యం కావడానికి కారణాలు ఏమై ఉంటాయన్నది Congress నేతలెవ్వరికీ అంతుపట్టకపోవడంతో నిరాశ నిట్టూర్పుతో ఎదురు చూస్తున్నారు. ఎందుకు Congress అధిష్టానం మంత్రివర్గ విస్తరణకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం లేదని ఆశావాహులు తలలు పట్టుకుంటున్నారు. మంత్రివర్గ విస్తరణపై C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ఇప్పటికే అధిష్టానం పెద్దలతో పలుమార్లు సంప్రదింపులు జరిపినా క్లారిటీ రావడం లేదంటున్నారు. ఈసారి సీఎం ఢిల్లీ టూర్ మంత్రివర్గ విస్తరణ కోసమేనని భావిస్తున్నారు. ఇప్పుడైనా మంత్రివర్గ విస్తరణకు Congress అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా లేక మళ్లీ వాయిదా పడుతుందా అనేది చూడాలి. మరి దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.